Hello friends, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనం రసాలూరే laddu recipe తయారీ విధానం చూద్దామండి. వారం రోజుల పాటున్నా కూడా అదే జ్యూసీ జ్యూసీగా అంతే టేస్టీగా ఉంటాయి. అండ్ చేసుకోవటం అయితే సూపర్ ఈజీ మె మెథడ్లో చూపించాను. ఒక్క కప్పు శనగపిండితోటి కూడా చక్కగా laddu తయారు చేసేయచ్చు. Welcome to our channel Radhadevi kitchen. నేను మీ కృష్ణ. ముందుగా దీనికోసం ఒక బౌల్, మిక్సింగ్ బౌల్ తీసుకొని చిన్న కప్పుకు శనగపిండి తీసుకోవాలి అండ్ జల్లించి తీసుకోవాలి. తర్వాత ఒక్క చిటికెడు సాల్ట్, ఒక్క చిటికెడు బేకింగ్ సోడా వేసుకుని మిక్స్ చేసుకుని తర్వాత కొద్దిగా నీళ్లు వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మనకి పిండి మరీ జారుగా కాకుండా మరీ చిక్కగా కాకుండా చూడండి, ఈ విధంగా మనం వేళ్లను పైకి తీస్తే డ్రాప్స్ ఇలా నిదానంగా పడాలి. ఇది పర్ఫెక్ట్ బ్యాటర్ అనమాట. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టుకేసుకొని స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని నూనెని వేసుకొని సరిపడినంత మనం బూందీ దూసుకోవడానికి ఇలాంటి గరిటెను తీసుకొని మనం కలుపుకున్న పిండిలోంచి కొంచెం తీసుకొని ఇలా వేసేసుకొని వేళ్లతోటి చిన్నగా ప్రెస్ చేస్తే మనకి చక్కగా బూందీ నూనెలోకి జారుతుంది. చూడండి, ముత్యాల లాంటి బూందీ ఇలా కలుపుకుంటే బ్యాటర్ని వస్తాయి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఈ విధంగా అన్ని వాయిలు వేసుకోవాలి. చూసారు కదా, ఎక్కడ తోకలు పడకుండా ఎంత చక్కగా బూందీ వచ్చేసిందో. దీన్ని ఇలా వేసిన వెంటనే ఒక్కసారి మిక్స్ చేసేసి జాలిగరిటెతోటి తీసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. పిండి అంతా అలా బూందీ తీసుకొని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్లో కప్పున్నర చక్కెర వేసుకోవాలి, అరకప్పు నీళ్లు వేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో ఉంచి చక్కెర కరిగిన తర్వాత మీడియం హీట్కి మార్చుకొని పాకం చూడండి, ఒక తీగ పాకానికి తక్కువ, మనం ఇలా అంటే కొంచెం తీగ బ్రేక్ అవుతున్నట్లుగా రావాలి, ఆ పాకం సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఉండాలి. ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని మనం దూసి ఉంచుకున్న ఈ బూందీని ఇందులో వేసేసుకోవాలి. తర్వాత కొంచెం సేపు మిక్స్ చేసుకోవాలి. ఆ పాకం అంతా మనకి బూందీ పీల్చుకోవాలి. ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది చల్లారాక మనం చక్కగా laddu కట్టేసుకోవచ్చు. ఇందులో మనం ఇప్పుడు యాలకల పౌడర్ కొంచెం యాడ్ చేసుకుందాము, ఒక స్పూన్ ఉండేలాగా చూసుకుని. మీకు నచ్చితే పచ్చకర్పూరం కూడా యాడ్ చేసుకోండి. అలాగే వేయించిన జీడిపప్పుని నెయ్యిలో కొంచెం జీడిపప్పు వేసి వేయించి ఇందులో మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసేసి దీన్ని చల్లారాక మనం మనం బూందీ తీసుకున్నాం కదా, అదే గరిటెలు క్లీన్ చేసేసుకొని ఈ చక్కెర పాకంలో ఉంచిన బూందీని దీంట్లో వేసేస్తే ఎక్సెస్ పాకం అంతా కింద ఒక గిన్నెలోకి దిగుతుంది. ఆ తర్వాత మనం దీన్ని చక్కగా laddu కట్టుకోవాలి. చూసారు కదా, ఎక్సెస్ పాకం అంతా కిందకు వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి పోసేసుకొని ఈ విధంగా చేతితో తీసుకొని కొంచెం ప్రెస్ చేస్తూ laddu చుట్టేశారంటే సూపర్ టేస్టీ, రసాలు ఊరుతూ ఈ laddu తింటుంటే ఆహా అనిపిస్తుంది. అన్ని పిండి వంటల్ని పక్కన పెట్టేస్తారని చెప్పొచ్చు ఈ laddu తింటే. చేసుకోవటం కూడా చాలా ఈజీ. చూసారు కదా, మరిన్ని చేసుకోవటం కష్టంగా ఉన్న వాళ్ళు ఇలా ఒక్క కప్పు పిండితోటి కూడా చక్కగా తయారు చేసేసుకోవచ్చు. రెండు మూడు రోజుల పాటు ఒక ఫ్యామిలీకి చక్కగా సరిపోతాయి ఇవి. చూసారు కదా, ఇలా అన్నిటినీ తయారు చేసేసుకోవటమే. కొంచెం తేలికగా అలా ప్రెస్ చేస్తున్నట్లుగా లడ్డూని చుట్టేశారంటే సూపర్గా వచ్చేస్తుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. తప్పకుండా ఈ మెథడ్లో ఈ పండగకి మీరు laddu తయారు చేసుకోండి. The best laddu మీరు తయారు చేస్తారు, తిన్నాక అంటారు కూడాను. చూసారు కదా, మనం కలుపుకున్న కప్పు పిండికి ఇన్ని లడ్డూలు వచ్చేసాయి. ఈ విధంగా మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నాకు తప్పకుండా కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఈ రెసిపీని లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఆన్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకే వస్తుంది. Thanks for watching friends.